శ్రీకాకుళము. ఇప్పుడు మనకి ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పి మీరు చాలా కాలం నుంచి ట్రై చేస్తున్నారు. అక్కడ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏమంటున్నారు, ట్యూబులు మూసుకుపోయినాయి, ఐవీఎఫ్కి వెళ్ళండి అంటున్నారు. అంత సొమ్ము ఎక్కడి నుంచి సంపాదించాలో అర్థం కాక గల్ఫ్కి వెళ్ళిపోయాము. ఎంత సంపాదించినా 3 లక్షలు అవట్లా. 3 లక్షలు పోవడానికి నెల కూడా సరిపోదు అక్కడ, నో గ్యారంటీ అంటున్నారు. సరే, ట్యూబులు మందులతో ఓపెన్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి వెతుక్కుని మన దగ్గరికి వచ్చారు. ఎలా యూట్యూబ్ ద్వారా తెలిసిందమ్మా? అసలు ఎలా తెలిసింది నా గురించి? వాళ్ళేమో ట్యూబ్ ఓపెన్ అయిపోయిందని వచ్చింది. ఎన్ని నెలలు?
3 months course.
3 మంత్స్లోనే ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. నాలుగు 5 ఏళ్ళ నుంచి ట్యూబులు బ్లాక్, ట్యూబులు బ్లాక్, ఐవీఎఫ్ ఐవీఎఫ్ అంటున్నారు. మీ ఆయనేమో ఆ 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు సంపాదించాలని పాపం దేశ విదేశాల్లో తిరుగుతున్నాడు. ఎంత సంపాదిద్దామన్నా కూడా అంతా కలిసి ఒక నెలకు కూడా సరిపోవట్లేదు. మరి అలా ఇప్పుడు జీవితంలో ఇక మనకు ఐవీఎఫ్ లేదు, శుభ్రంగా న్యాచురల్గా వచ్చే అవకాశం వచ్చింది. 3 నెలల్లోనే ట్యూబ్ ఓపెన్ చేసేసాం. మందులు ఏమన్నా వాడామా?
మందులంటే 3 మంత్స్ కోసం కోర్సే వాడాము, ఇంకేం లేదు.
3 మంత్స్ కోర్సు వాడాం. మా ఏ మందులు? ఇంగ్లీష్ మందులు.
ఇంగ్లీష్ మందులు.
ఆయుర్వేదం కాదు, హోమియో కాదు, యునాని కాదు, ప్రకృతి చికిత్స కాదు, దానికి పేరు ఊరు లేని ఏమీ కాదు. ఇంగ్లీష్ మందులు పేర్లు ఉంటాయి, ఊర్లు ఉంటాయి, దాన్ని ఎక్కడ తయారీ ఉంటుంది, దాని మీద రేటు కూడా ఉండదు కదా. మనం తయారు చేసినవి కాదు. ఏది వాడితే మీ ట్యూబ్లు ఓపెన్ అవుతాయో అలాంటి మందుల్ని మీకు సజెస్ట్ చేసి ఆ మందులు ఇచ్చి వాడిచ్చి 3 నెలల్లో ట్యూబ్లు ఓపెన్ చేసి ప్రపంచం అంతా ట్యూబ్లు ఓపెన్ అవ్వవు అని చెప్పారు. ఐవీఎఫ్ఏ అన్నారు, కానీ ఇక్కడ ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, ట్యూబ్లు ఓపెన్ అయిపోయాయి. చెప్పాలమ్మా, నీకు ఎట్లా తెలిసింది అసలు నా గురించి? ఎందుకు శ్రీకాకుళం నుంచి ఇంత దూరం వచ్చావు, బోల్డు దూరం? మరి నీకు ఎవరు చూపించారు, ఎవరు చెప్పారు, నిన్ను ఇంత దూరం తీసుకొచ్చారు? ఇవన్నీ నువ్వు చెప్తే మిగతా వాళ్ళు తెలుస్తుంది. ఇంకా బోల్డు మంది ఉన్నారు ట్యూబులు మూసుకుపోయిన వాళ్ళు ఇంకా. మరి వాళ్ళు కూడా బాధపడుతున్నారు, ఐవీఎఫ్లు అంటే చేయించుకోలేమురా బాబు, ఆ చేతులకి చట్టలకి మానాలకి సూదులేసి గుస్తారు, ప్రెగ్నెన్సీ సంగతి దేవుడు ఎరుగు, శరీరం గొల్లైపోద్ది, డబ్బులు కూడా నలిగిపోతాయి, నెలలా 3 లక్షలు అంటే మేము తీసుకెళ్ళలేము అని చాలా మంది బాధతో ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు చెప్పే మాటలు ధైర్యం కలిగిస్తాయి. చెప్పమ్మా.
Hi to all. నా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. దాంట్లో 2 ఇయర్స్ నుంచే నేను మెడిసిన్ వాడడం యూజ్ చేశాను. అంటే 2-3 ఇయర్స్ యూజ్ చేసిన తర్వాత హైదరాబాద్కి వచ్చేసాం మేము. అక్కడ ఒక 1 ఇయర్ వరకు వాడాం. అక్కడ కూడా ట్యూబ్స్ బ్లాకే ఉన్నాయి, ఐవీఎఫ్కి వెళ్ళండి అని చెప్పారు. ఈ 3 lakhs పెట్టి గ్యారంటీ లేని దానికోసం వెళ్ళడం కన్నా నేచురల్గా ఎక్కడైనా వస్తుందని యూట్యూబ్లో మేము సెర్చ్ చేసాం. అట్లానే ఇలా doctor YS Babu trust clinic ద్వారా మేము ఇక్కడికి వచ్చాం. తర్వాత తన స్పీచ్ విన్నాక, 2 hours speech విన్నాక ఎలా అనిపించిందంటే ఇప్పుడు ఎవరికైనా సరే ప్రెగ్నెన్సీ రాకపోయినా సరే ఆ స్పీచ్ వినడానికైనా రావాల్సిందే అన్నట్టు వినిపించింది నాకైతే. అలానే నేను నమ్ముకున్నా. ఇంకా సార్ ఏమన్నారంటే 2 మంత్స్ క్రిముల కోసం, ఇంకా 2 మంత్స్ హార్మోన్స్ కోసం వాడమని చెప్పారు. కానీ మాకు కొంచెం ఇబ్బంది వల్ల 3 మంత్స్ వాడేసాం. 2 మంత్స్ క్రిముల కోసం, ఒక 1 మంత్ హార్మోన్ కోసం. ఇంకా ఇక్కడికి వచ్చాం, ట్యూబ్స్ ఓపెన్ అయినాయా లేదా అని.
అంటే 4 నెలల కోర్సు అంటే 3 నెలలే అయింది. కొంచెం మాకు వేరే పని మీద వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది సార్, 4 నెలల కోర్సు అవ్వలేదు, కానీ మాకు ట్యూబ్లు ఓపెన్ అయినాయా లేదో మాకు డౌట్గా ఉంది, మరి 3 నెలలకే చేసుకోవచ్చా టెస్ట్ అంటే, సరే చేసుకోండి అమ్మా, ఒకవేళ ఓపెన్ అయితే అయిపోయి ఉండొచ్చు కదా, 4 నెలల వరకు వెయిట్ చేయడం ఎందుకు, చేసుకోండి అన్నాను. చేసుకుంటే ఏమొచ్చింది?
ట్యూబ్స్ ఓపెన్ అని వచ్చేసింది.
వచ్చేసి.
ఇంకా ప్రెగ్నెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అవును,
అది కూడా త్వరలోనే అవుతుందని మిమ్మల్ని చాలా నమ్ముతున్నాను.
మామూలుగా అయితే కొంతమంది 2 నెలలకే ట్యూబ్లు ఓపెన్ అయిపోయి ప్రెగ్నెంట్గా కూడా వచ్చేసారు.
ప్రెగ్నెంట్ కూడా వస్తుంది.
కొంతమంది ఆ వీడియోలు కూడా ఉన్నాయి మీరు చూస్తే.
మేము చూసాం సార్, ప్రతి వీడియో చూస్తాం.
కాకపోతే మీకు ప్రెగ్నెన్సీ రాలా, కానీ ట్యూబ్లు ఓపెన్ అయిపోయి ఏదో ఒకటి మెయిన్ ప్రాబ్లం క్లియర్ అయింది,
ఈ ట్యూబ్స్ ఓపెన్ అయితే ఇంకా ప్రెగ్నెన్సీ నేచురల్‌గా వస్తదని ఒక నమ్మకం వస్తుంది.
వచ్చేస్తుంది. అయితే ఒక రోజు అటు ఇటు, ఒక నెల అటు ఇటు అంతే.
ఆ! దానికోసమే ఇంతవరకు వచ్చాం. మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్ అక్కడ.
అవును.
మాకు సక్సెస్ అయితేనే అక్కడికి వెళ్తాం అంటే వాళ్ళకి చెప్దామని మేము వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు వెళ్ళాక ఈ మ్యాటర్ చెప్పి వాళ్ళని కూడా ఇక్కడికి రావాలని కొంచెం వాళ్ళకి కూడా ఎంకరేజ్‌గా ఉంటది కదా! మా విషయం చెప్పిన తర్వాత.
అవునవును. కనీసం మనకు ట్యూబ్లు ఓపెన్ అయినాయి కదమ్మా. ఇంకా ఏంటంటే కొంచెం హార్మోన్ల ఒడిదుడుకులు ఉన్నాయి, పీసీఓడీలు ఉన్నాయి, నీటి బుడగలు, అది కూడా సరి చేసుకుని హార్మోన్లు కూడా సెట్. ఎందుకంటే హార్మోన్లకు 2 నెలల కోర్సు అన్నారు, ఒక నెలే వాడారు, ఇంకొక నెల కోర్సు ఉంది ఇంకా, అది కూడా వాడి చూడండి.
హ్మ్.
ఇవాళ అయిపోతే చక్కగా ప్రెగ్నెంట్ కూడా అయిపోతారు. న్యాచురల్గా ట్రై చేసుకోండి, అది మనం చెప్పేది. సో ట్యూబులు ఓపెన్ అవ్వాలంటే ఆపరేషన్లు అక్కర్లేదు, ఐవీఎఫ్లు అక్కర్లేదు, జస్ట్ మందుల ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు అని మనం చెప్తున్నాం. క్రిములు అనేవి ఉంటాయి, వెంట్రుకంత ఉన్న ట్యూబ్లో క్రిమి చేరిందంటే, పొక్కు వచ్చిందంటే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. అదే క్రిమిని మనం మందుల ద్వారా చంపగలిగితే ఆ పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. Simple formula. అలా క్రిములు అనేవి 25 రకాల క్రిములు ఉన్నాయి, అవి ట్యూబుల మీద పడి మూసేస్తాయి. అలాంటి క్రిములను మనం తొలగిస్తే ట్యూబులు ఓపెన్ అయిపోతాయి అని మనం చెప్పాం. అదే మీరు నమ్మారు, చక్కగా మందులు వాడారు, ఇవాళ రిజల్ట్ పొందారు. ప్రపంచం అంతా ట్యూబులు మూసుకుపోతే ఓపెన్ అవ్వవు అంటే మనం ఓపెన్ అవుతాయని చెప్పాం. మనల్ని నమ్మారు, నమ్మి ఇక్కడి వరకు వచ్చారు. ఇవాళ మీరు కూడా రిజల్ట్ పొందారు, అంతే కదా. నమ్మలేకపోయినా రాలేకపోయినా ఇక్కడికి వచ్చేది కాదు రిజల్ట్.
హ్మ్.
ఒక దేవుడు చూపించాడు ఈ వీడియో అని నమ్మి ఇక్కడ వరకు వచ్చారు.
ఇంకా మేము మీలాంటి మీరున్నారని ఇంకా మా సైడ్ అసలు తెలవదు.
తెలియదు.
మేము కొంచెం
మేము చాలా మందికి నేను చెప్పాను సార్, వీడియో లింక్ పంపించాను చాలా మందికి.
మాకు పెళ్ళై 5 ఇయర్స్ అవుతుంది సార్. ఇంకా 8 ఇయర్స్, 9 ఇయర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి మనం ఇక్కడ మీ గురించి చెప్పామంటే వాళ్ళు నమ్ముతారో లేదో తెలియదు కదా.
చెప్పినా నమ్మరు, అదే కదా సమస్య.
నమ్మరు కదా. ఇప్పుడు ఒకవేళ
నేనొచ్చి చెప్పినా నమ్మరు,
మనకేమైనా అయిన తర్వాత వాళ్ళకి చెప్తే కొంచెం వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నమ్ముతారని.
కానీ దేవుడు చూపిస్తే అప్పుడు కనిపిస్తుంది నాకు వీడియో. దేవుడు తీసుకొస్తే లాక్కొస్తేనే మీరు రాగలుగుతారు. ఎవరు పడితే వాళ్ళకి రాదు ఈ వీడియో.
రాదు.
ఎవరు పడితే వాళ్ళకి రాకపోయినా నువ్వెళ్ళి చెప్పినా రాదు. వాళ్ళు దేవుడు అనుగ్రహిస్తేనే నీ మాట వాళ్ళకి ఎక్కుద్ది, వాళ్ళు రాగలుగుతారు. లేకపోతే అంతే, అక్కడ చెర అనుభవించాల్సిందే. ఐవీఎఫ్లు అనే పేరుతో చేతుల మీద, చట్టల మీద, పొట్టల మీద నెలకు 40 ఇంజక్షన్లు, మానవంలో సూదులిచ్చి నెలకు 2 ఆపరేషన్లు ఐవీఎఫ్ల పేరుతో. దీనికే ట్యూబులు బ్లాక్ కాబట్టి చెయ్యాలి, తప్పదు అని చెప్తున్నారు. డబ్బులు గొల్ల, ఒళ్ళు గొల్ల, అది లేదు నీకు. ఇంకా నువ్వు ఏదైనా వాడుకుంటే ఇట్లాగే ఇంకో 2 పిల్లల మందు మాకు వాడుకుంటూ చక్కగా న్యాచురల్గా ఇద్దరు కలుస్తూ ఉంటారు. అదే ఏదో ఒక రోజు అందుకుంటారు. అది మనం చెప్పేది. మందుల ద్వారా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. మన కాళ్ళకు అడ్డం పడుతున్న వాటిని తొలగించుకుంటే, మన శరీరంలో ఏ లోపం ఉందో అది గుర్తించి దాన్ని సరిచేస్తే మనం సెట్ అవుతుంది తప్ప ఏదో రకంగా ఆపరేషన్లు ఐవీఎఫ్లు అంటే సెట్ అవ్వదు. ఇప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది, పీసీఓడి, హార్మోన్ల సెగగడ్డలు అన్నాయి, నీటి బుడగలు. వాటిని లాప్రోస్కోపీలు చేస్తే రాదు.
రాదు.
సెగ అట్లాగే ఉందనుకో, హార్మోన్ల సెగ ఇంకా వస్తూనే ఉంటాయి బుడగలు. నువ్వు ఎన్ని పగలు కొట్టినా మళ్ళీ వస్తాయి. అందుకే దాన్ని కూడా ఆపరేషన్ వద్దు. హార్మోన్లు ఏది ఎక్కువ ఉందో చూసి దాన్ని మనం తగ్గిస్తాం. దాంతో ఆటోమేటిక్గా కింద సెగను తీసేస్తే బుడగలు ఆగిపోతాయి. పొయ్యి పెట్టి పొయ్యి కింద సెగబెట్టి దాంట్లో నీళ్లు పెడితే ఏం చెప్పాను, నీళ్లు కాచే వేడెక్కి బుడగలు వస్తాయి అన్న. దాన్ని సూత్తో గుచ్చుకుంటా గుచ్చుంటే ఉపయోగం లేదు, బుడగలు వస్తూనే ఉంటాయి. నువ్వు గుచ్చే కొద్దీ కొత్తవి వస్తూనే ఉంటాయి. పొయ్యి కింద ఉన్న సెగను తీసేస్తే అప్పుడు బుడగలు ఆగిపోతాయి. ఇక్కడ కూడా అంతే, హార్మోన్లు సెగను ఆపాలి. ఇప్పుడు మనం హార్మోన్లు పెట్టాము ఒక నెల, ఇప్పుడు ఈ నెల కూడా పెట్టాం. అవి కూడా తీసుకుని వాడుకోండి, బ్రహ్మాండంగా అదే ట్రై చేయండి, అదే వస్తుంది. ఓకేనమ్మా, thank you, all the best.
సరే, చాలా thanks.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
All the best.